ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ జనరేషన్లో మన పూర్వీకులు జీవించిన రెండు వందల ఏళ్ల నాటి లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్న ఒక గ్రామం ఇంకా ఉంది అంటే మీరు నమ్ముతారా? అయితే రండి, welcome to కుర్మా గ్రామం. ఇక్కడ జీవనం చాలా సింపుల్గా, న్యాచురల్గా అండ్ నేచర్కి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రిసిటీ, మొబైల్ ఫోన్, టీవీ లాంటివి లేవు. కేవలం సహజమైన ప్రశాంతమైన జీవనం మాత్రమే. ఇక్కడ వారంతా శ్రీకృష్ణ భక్తులు. వీళ్ళంతా భగవద్గీతలో చెప్పినట్లుగా సింపుల్, న్యాచురల్ అండ్ ధార్మిక్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నారు. వీళ్ళు తీసుకునే ఆహారం, వీళ్ళు నివసించే ఇల్లు మరియు వీళ్ళు పండించే పంట ప్రతిదీ ఆర్గానిక్. మన వేదాల జ్ఞానంతోనే వీళ్ళ చదువు మరియు జీవనం కూడా సాగుతుంది. మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చారంటే మన మోడర్న్ వరల్డ్ హడావుడి నుంచి మరో ప్రపంచంలోకి వచ్చినట్లే ఉంటుంది. ఇక్కడ మొబైల్కి సిగ్నల్ ఉండదు, సో మనం నేచర్కి కనెక్ట్ అవ్వకుండా ఉండలేము. వీళ్ళతో టూ డేస్ స్పెండ్ చేశాక నాకు సింపుల్ లివింగ్లో ఉన్న ఆనందం అర్థమైంది. సో మీ బిజీ బిజీ లైఫ్ స్టైల్ నుంచి డీటాక్స్ అవ్వాలనుకుంటే ఈ వేదిక్ విలేజ్కి ఒక్కసారి వచ్చి చూడండి. I'm sure ఇది ఒక ప్లేస్ మాత్రమే కాదు, మీకు ఒక మర్చిపోలేని ఎక్స్పీరియన్స్గా మారుతుంది. అండ్ ఫుల్ డీటెయిల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. సో ఇంకెందుకు లేట్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ప్లాన్ చేయండి.